హలో, పిఠాపురం నియోజకవర్గ ప్రజలు జనసేన పార్టీ అంటే ఎంతో అభిమానంతో ఉన్నారు. వారికి ఒక నిధి దొరికిందనే అనుకోవాలి. ఈ నిధి నిక్షేపాల్లో చాలా ఉన్నాయి విలువైన ఖనిజాలు. ఒక్క పిఠాపురం నియోజకవర్గ ప్రజలకే మరి ఈ విలువైన ఖనిజాలు దొరుకుతాయో, ఇంకా జనసేన పార్టీ అధినేత ఏ ఏ ప్రాంతాల్లో పోటీ చేస్తే ఆ ప్రాంతాల ప్రజలు మాకు కూడా ఈ విలువైన నిధి నిక్షేపాలు మాకు కూడా దక్కాలని కోరుకున్నవారు ప్రతి ఒక్కరూ కూడా, ఆ ప్రాంత ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ని నెగ్గించుకుంటే వాళ్ళకు కూడా అంతులేని ఖనిజాలు దొరుకుతాయని నా అభిప్రాయం. కనుక ఈ నిధి నిక్షేపాలంటే పవన్ కళ్యాణే అంతులేని నిధి నిక్షేపం లాంటివాడు. జన సైనికులు కూడా చాలా గొప్పవారు, వెన్నంటి ఉంటున్నారు. ఈ నిధి నిక్షేపాలు ప్రతి ఒక్కరూ దొరకబుచ్చుకుంటే మన ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండి నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా తయారవుతుంది అనేది ప్రతి ఒక్కరూ కూడా భావించుకుంటే తప్పనిసరిగా మన రాష్ట్రం బాగుపడుతుంది, ఆంధ్రప్రదేశ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.